ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠంలో మీకు అందరికీ హృదయపూర్వక వందనాలండి. సృష్టికర్త అయినటువంటి దేవుడు సమస్త సృష్టిలో ఆయన కలుగజేసినటువంటి జీవరాశులను గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి జీవరాశులను మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రతి జీవరాశి దేవుడు కలుగజేసిన విధానంలో వాటికి ఉన్నటువంటి శరీర తత్వము, వాటికి ఉన్నటువంటి గుణగణాలు, లక్షణాలు, వాటి యొక్క పనితీరు, ఆహారము, దాడి అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క విశిష్టమైనటువంటి గుణ లక్షణాలు వాటికి కలిగా కలిగి ఉంటా ఉన్నాయి. ప్రియమైన వాళ్ళరా, మనము ఒక చీమ గురించి మనం చూస్తే కనుక సామెతల గ్రంథంలో సోమరికి ఒక పాఠం చెప్పబడుతూ వచ్చింది. సోమరి చీమ యొద్దకు వెళ్ళుము, వాటి నడత కనిపెట్టి జాగ్రత్త చూడమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే ఒక్కొక్క ప్రాణి ఒక్కొక్క విశిష్టమైనటువంటి గుణ గణాలు, గుణ లక్షణాలు కలిగి మనకు అనేక పాఠాలు నేర్పిస్తూ ఉన్నాయి. ఆ రీతిగానే మానవులమైనటువంటి మనము దేవుడు చేసినటువంటి ప్రతి ప్రాణిని, ప్రతి ఒక్క జంతువును, ప్రతి ఒక్క జీవరాశిని మనం చూసి కొన్ని కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి దేవుని వాక్యం కూడా మనకు తెలియచేస్తూ ఉంది. ఈ సమయంలో ఒక తాబేలు గురించి మనము చూడగలిగితే, తాబేలు కూడా దాని పైన కవచాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు తన నాలుగు కాళ్ళు, తనకున్నటువంటి ఆ యొక్క మెడ భాగం, తల భాగం అంతా కూడా ఏదైనా దాని మీదకి దాడికి వచ్చినప్పుడు దుష్ట మృగాలు, పులులు కానివ్వండి, కుక్కలు కానీ ఏదైనా దానికి హాని తలపెట్టినటువంటి ఆ యొక్క దుష్ట మృగాలు ఏవైనా వచ్చినప్పుడు వెంటనే ఆ కవచంలోనికి దేవుడు దానికి ఇచ్చినటువంటి ఆ శరీర కవచాన్ని వాడుకొని దాని లోపలికి వెళ్ళి అది కాపాడుకుంటుంది. తాబేలుకి ఇవ్వబడినటువంటి ఆ యొక్క రక్షణ కవచంలో అది ఎంత సేఫ్టీగా ఉంటా ఉంది. మరి మన జీవితాల్లో మనం చూస్తే కనుక దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ కవచాలు ఏంటి? ఆ రక్షణ కవచాన్ని గురించి మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన మాటలు మనం ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడు వచనం నుండి పద్దెనిమిది వచనాల వరకు ఆ వచన భాగాలు మనం చదువుకుని చూద్దాం. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారే నిలబడుటకును శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమై పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. దేవుడు ఎంతో శ్రేష్టమైనటువంటి ఆ దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు మనకు దేవుడిచ్చినటువంటి మన యొక్క రక్షణ కవచాలు దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మరింత ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని సన్నిధిని మెలకువ కలిగి మనం జీవించి దేవుడు మన పట్ల అనేకమైన మేలు అనేకమైన కార్యాలు చేస్తూ ఇంకా ఆయన రాకడ కొరకు మనము సిద్ధపడుతూ దినదినము దేవుని సన్నిధిలో వర్ధిల్లుదాం. మనం కూడా నెమ్మదిగా ఓర్పు కలిగి సహనం కలిగి ఉండాల్సినటువంటి ఆ గుణాన్ని మనకు తాబేలులో దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. అలాగే తాబేలు వివేకం కలిగి ఉంటుంది. తన వేరే దేంట్లో కూడా తను జోక్యం చేసుకోదు. ఇతరుల విషయాల్లో క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా మనము ఇతరుల విషయాల్లో వేరే వేరే విషయాలు మనకు సంబంధం లేని విషయాలు మనం జోక్యం చేసుకోవాల్సిన అవసరం మనకు లేదు. తన పని తాను చేసుకుంటా ఉంటుంది. తన ఆహారం, తన వెళ్ళేటువంటి దారి, తన యొక్క జీవిత శైలిలో సమస్తాన్ని అది పోషించుకుంటూ సంరక్షించు తన కుటుంబాన్ని అది డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. తన కో తన గుడ్లు పెట్టే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నీటిలో పెడుతుంది, అలాగే లేక భూమిలో రంధ్రం చేసుకొని ఆ భూమిలో పెట్టి అక్కడ పొదుగునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ తాబేలు జీవిత కాలాన్ని మనం చూస్తే అరవై సంవత్సరాల నుండి నూట యాభై సంవత్సరాల వరకు దీని లైఫ్ టైం ఉంది. దీని యొక్క జీవిత విధానం ఎందుకు ఎంతకాలం బ్రతుకుతుంది అంటే అది చక్కని ఆహారం తీసుకుంటుంది. ఆ చెట్లు చిగుళ్ళు, లేకపోతే చెరువులో ఉన్నటువంటి నాచు, చిన్న చిన్న పళ్ళు, కూరగాయలు లాంటి ఆకుకూర మొక్కలు ఇవి శ్రేష్టమైన ఆహారాన్ని తీసుకుంటా ఉంది. ఇటువంటి యొక్క తాబేలు ఆహారపు అలవాట్లు చూస్తూ ఉన్నప్పుడు దాని లైఫ్ టైం కూడా అది ఏమాత్రం కూడా స్టెయిన్ అవ్వదు, స్టెయిన్ అవ్వదు. ఊరకనే అది కష్టపడదు, అది చాలా నెమ్మదిగా ఉంటుంది, నెమ్మదిగా నడుస్తుంది, శక్తిని వెంటనే రిలీజ్ చేయదు, ఊరికనే నష్టపరుచుకోదు. అది చక్కగా ఆలోచన చేస్తుంది, వివేకం కలిగి ఉంటుంది, వివేకం కలిగి ఉంటుంది. మనం కూడా దేవుని పిల్లలుగా వివేకం కలిగి మన శక్తిని, మన యొక్క ఆరోగ్యాన్ని మనం వృధా ప్రయాస పడకుండా ఈ లోకంలో నెమ్మదిగా ఓర్పు కలిగి వివేకం కలిగి దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానాన్ని మనం వినియోగించుకుంటూ దేవుని మహిమ కొరకు మనం జీవించవలసిన వారంగా మనము ఉంటా ఉన్నాం. కాబట్టి దేవుని రాకడ కొరకు ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది, సిద్ధపడతా ఉంది, ప్రకృతి సిద్ధపడతా ఉంది. ఆయన పోలికలో ఆయన స్వరూపంలో మనల్ని సృజించిన మన దేవుడు ఆయన రాకడ కొరకు మనం మన సిద్ధపాటు ఎంతగా ఉంది ఒకసారి ఆలోచన చేద్దామా? ఒకసారి దాని గురించి మనం ప్రశ్నించుకుందాం. ఈ యొక్క తాబేలు గురించి ఈ యొక్క ఒక మంచి ఆత్మీయ సందేశాన్ని దేవుడు మనకు సోమరితనంగా బద్ధకంగా ఉండకూడదని తెలియజేస్తూ ఉన్నాడు. దీని గురించి మనం నేర్చుకుంటా ఉన్నానుగా. నిజమే, సోమరి పని చేయడానికి ఇష్టపడ్డు, బద్ధకంగా ఉంటాడు, సోమరితనంగా ఉంటాడు. కానీ సోమరి తనకున్నటువంటి ఆశ గొప్పదే, ఏదో చేయాలి, ఏదో సాధించాలనుకుంటాడు. కానీ తన సోమరితనం వలన, బద్ధకం వలన తను చేయాలనుకున్న ప్రతి పని ఆలస్యం అయిపోతూ ఉంటుంది. తన జీవితంలో ఏది సాధించుకోలేడు, సంపాదించుకోలేడు, స్థిరపడలేడు. కానీ దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో కూడా మనం అశ్రద్ధ చేస్తే సోమరి ఎట్లా ఉంటాడో మన జీవితంలో కూడా దేవుని ఆశీర్వాదము, దేవుని దీవెన, దేవుని వాగ్దానాలు మనం కోల్పోయి నష్టానికి నష్టాన్ని కొని తెచ్చుకునేవారుగా మనం మిగిలిపోతాం. అలాంటి స్థితి మనము ఎక్కడ మన ఆత్మీయ జీవితంలో ఉండకుండా మనం జాగ్రత్త కలిగి, మెలకువ కలిగి, బద్ధకాన్ని విడిచిపెట్టి, సోమరితనాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిని మెలకువ కలిగి జీవిద్దాం. దేవుడు అట్టి కృప మనకందరికీ దీవించి అట్టి కృపను అనుగ్రహించి బలపరిచి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.